ఇరవై నాలుగు కళలున్న అమరావతి కృష్ణారెడ్డి గారు అరవై నాలుగు కళలు లేక తీసుకురావాలి. కళలు ఎన్ని? అరవై నాలుగే కదా, మరి ఇంకా నలభై.
తెలుగు వారందరికీ ఒక ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు రంగనాథ స్వామి టెంపుల్లో అనేక సినిమాలు ఇక్కడ ప్రారంభించారు, అన్నీ సక్సెస్ అయినాయి. అదేవిధంగా ప్రతి ఒక్కరు సినిమా తీస్తారు, కానీ అనుభవం తక్కువ ఉంటుంది. కానీ ఈ cinema daring and dashing Sairam productions, Kishore గారు, కృష్ణ కిషోర్ గారు డైరెక్టరు, దాసరి నారాయణ గారి శిష్యులు, పది సినిమాలు పూర్తి చేసి ఈ మధ్యనే మైండ్ గేమ్ సినిమా రిలీజ్ అయింది. చరిత్రలో రికార్డ్ తొమ్మిది రోజులు థియేటర్లు ఆడటం అనేది నాకు తెలిసి ఇదే ఫస్ట్ టైము. అది కూడా చాలా చక్కగా ఎంజాయ్ అంటే తాను ప్రేక్షకుడు ఇచ్చిన నూట యాభై రూపాయలకి నవ్వుతూ వెళ్ళిన సినిమా మైండ్ గేమ్. వారిని అభినందిస్తూ దాంట్లో శ్రీరామ్ గారు హీరోగా నటించారు. ఈ సినిమా డేరింగ్ అండ్ డాషింగ్లో కూడా హీరోగా నటిస్తారు. అలాగే మిథున ప్రియ గౌడ్ కూడా మైండ్ గేమ్లో చాలా చక్కగా హీరోయిన్గా చేశారు. వారి ఆ నటనలో ఆ భాష కానీ దాని యాస కానీ చాలా చక్కగా నటించారు. వారు కూడా దీంట్లో నటిస్తున్నారు. అలాగే మిగతా వారు మహేంద్ర గారు, పీర్ సాహెబ్ పీర్ గారు, శోభన్ బాబు బాబు గారు, సలీం గారు, వీరందరూ కూడా నటించారు.
మోహన్ బాబు గారు, సలీం.
అనుభవం గల సినిమాని తీస్తున్నారు. కాబట్టి మీరు ఈ సినిమా త్వరలో పూర్తి చేసుకొని అలాగే ప్రొడ్యూసర్ మళ్ళీ డబ్బులు ఇచ్చి డబ్బులు వచ్చి తిరిగి మళ్ళా ఇంకో సినిమా స్టార్ట్ చేయాలి. ఈరోజు ఉగాది సందర్భంగా చెప్తున్నా, మన అందరూ కూడా నెల్లూరు గర్వంగా చెప్పుకునే విధంగా నెల్లూరుకు అంటే హైదరాబాద్ కంటే నెల్లూరులో ఎక్కువ సినిమా షోలు జరుగుతున్నాయి. నా చేతుకుండానే పది పది సినిమాలు స్టార్ట్ చేశాను. ఇప్పుడు ఇరవై సినిమాలు, నాలుగు రిలీజ్ అయినాయి. నెక్స్ట్ మంత్కి మళ్ళీ నాలుగు రిలీజ్ అవుతాయి అనుకున్నాయి. కాబట్టి ప్రేక్షకులకి మీరు చిన్న సినిమాలు ఆదరించిన వల్ల అనేక మంది ఆర్టిస్టులు వెలుగులోకి వస్తున్నారు. కాబట్టి మీరు చిన్న సినిమాలు ఆదరించిన ప్రేక్షకులకి మా అందరికి కూడా నేను శిరస్సు నమస్కరిస్తూ ఈ సినిమా పూర్తయి సక్సెస్ అయ్యి ప్రొడ్యూసర్ డబ్బులు రావాలని చెప్పి నేను కోరుకుంటాను. అలాగే మన కృష్ణకిషోర్ డైరెక్టర్ గారు చాలా అనుభవం గల వ్యక్తి, వారు కూడా చక్కగా తీసి ఒక మంచి సినిమా అందించాలని కోరుకుంటూ అందరికి కూడా ఉగాది ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ ఆల్ the best చెప్తూ daring daring hero daring and dashing cinema success కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
కృష్ణకిషోర్ గారి డైరెక్షన్లో నేను చేయడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మైండ్ గేమ్ సినిమా హిట్ అయిన తర్వాత నెక్స్ట్ ఎవరు చేయాలా అనుకున్న సమక్షంలో మా డైరెక్టర్ గారు నాకు అవకాశం ఇచ్చాడు. ఈ సినిమా అద్భుతంగా ఉంటుంది. డేరింగ్ అండ్ డాషింగ్ ఒక మంచి చిత్రం అండి, థ్రిల్లర్ మూవీ. మరియు.
నెల్లూరు జిల్లా సినిమాలకు హబ్‌గా తయారవడానికి నిజంగా కృష్ణారెడ్డి గారి కృషి చెప్పలేని కృషి. ఇది ఈరోజు ఇన్ని సినిమాలు షూటింగ్లు జరుపుకుంటున్నాయి, ఇన్ని సినిమాలు రిలీజ్ అవుతున్నాయంటే ఇండస్ట్రీలో కూడా ఒక టాక్ అనమాట. నెల్లూరు నెల్లూరులో ఇన్ని సినిమాలు జరుగుతున్నాయా అని పోయిన వాళ్ళందరూ అడుగుతున్నారు. అది మనం నిలబెట్టుకోవాలి. మన మన సత్తా ఏంటో చూపించుకోవాలి. సినిమా ఒక్క హిట్ ఒక్క హిట్ సినిమా కొట్టాలి నెల్లూరు నుంచి. కొడితే ఇండస్ట్రీ అంతా నెల్లూరులోనే ఉంటుంది. కాబట్టి మన ఆర్టిస్టులు కానీ మన టెక్నీషియన్స్ కానీ ఎవ్వరికి తీసిపోం మనం. మనం మనల్ని మనం చిన్న చేసుకోకూడదు ఎప్పుడు కూడా. కాబట్టి.
సరిగ్గా రెండు వేల పద్దెనిమిదిలో నేను ధనంజయ ప్రసాద్ గారి నిర్మాణంలో జాస్మిన్ అనే ఫస్ట్ సినిమా తీశాను. ఆ సినిమా తీసేప్పటికి సిక్స్ ఇయర్స్. ఈ డేరింగ్ అండ్ డాషింగ్ అనేది నా టెన్త్ మూవీ.
నేను పైకి లేపు. ఏ లోగోలు పైకి లేపు.
అమీజాన్ గారు, ఇరవై నాలుగు కళా సంఘాల ప్రతినిధులు అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.